Janagama జిల్లా పాలకుర్తిలో జాబ్ మేళా కార్యక్రమాన్ని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు ప్రారంభించారు. ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ జాబ్ మేళా కార్యక్రమాన్ని పెట్టామని తెలిపారు. ఇది ఎలక్షన్ స్టంట్ కాదని చెప్పారు. Congress నేతలకు దమ్ముంటే జాబ్ మేళా నిర్వహించాలని సవాల్ చేశారు. జాబ్ మేళా నిర్వాహకుడు బబ్బూరి శ్రీకాంత్ గౌడ్ను ఎర్రబెల్లి అభినందించారు. ఈ ప్రాంతం యువతకు ఉపాధి కల్పించడానికి పలు కంపెనీల ప్రతినిధులతో జాబ్ మేళా ఏర్పాటు చేశామని శ్రీకాంత్ గౌడ్ చెప్పారు. తమకు అన్ని విధాలా అండగా ఉంటోన్న ఎర్రబెల్లి దయాకర్ రావుకు ఆయన ధన్యవాదాలు తెలిపారు.
వాళ్ళు చేయలేక సోషల్ మీడియాలో ఉల్టా పెట్టి దీన్ని తగ్గియాలి, దీన్ని దయాకర్రావు చేసే దాన్ని విలువను తీసేయాలని కూడా కొంతమంది కుట్రలు కూడా. ఇంతకంటే అన్యాయం అని ఉంటుందా? నాకేం కాదు, నేను ఓడిపోయి ఉన్నాను. ఇప్పుడు ఎలక్షన్స్ లేవు, ఏదో పటాపటాలు ఎలక్షన్స్ ఉన్నాయి, ఎలక్షన్స్ కోసం కూడా పెడతలేదు. మన కాన్స్టిట్యున్సీలో 3 సార్లు నన్ను గెలిపించారు, అభిమానం చూపెట్టారు. ఆ పిల్లలకు, ఆ తల్లిదండ్రులకు కొంతనైనా రుణం తీసుకోవాలని పట్టుబట్టి నేను ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఏర్పాటు చేస్తా అంటే వర్ధన్నపేటలు కూడా నా దగ్గర చేయమని వాళ్ళు తిరుగుతారు. ఇంకా వేరే కాన్స్టిట్యున్సీలు కూడా మా దగ్గర పెట్టండి, మేము చూసుకుంటామన్నారు. దయచేసి నేను ఒకటే, ఇసుంటి తప్పుడు చేయకూడదు. ఎవరైనా చేస్తుంటే చేయండి. నేను అధికారుల దృష్టికి తీసుకుపోయినా, జిల్లా కలెక్టర్కు వీళ్ళ దృష్టికి తీసుకుపోయినా, ఎక్కడైనా ఈ జాబ్ మీద పెడితే ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది, అధికారులు కోఆర్డినేషన్ చేసి ప్రతి విలేజ్లో కార్యదర్శి చెప్పి, అధికారులు చెప్పి విలేజ్లో పబ్లిసిటీ చేసి జాబ్ మీద పెడతారు. ఇట్లా నేను ట్రస్ట్ ద్వారా పెట్టినప్పుడు ఇట్లా పెట్టేది. కానీ ఇప్పుడు ప్రభుత్వం కూడా సపోర్ట్ చేయలే మనకు. ఈ జాబ్ మేళకు ఒక్క దిక్కున సపోర్ట్ చేయలేదు. మన కార్యకర్తలే ఇంటింటి తిరిగి పబ్లిసిటీ చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఒక 100 కంపెనీలని ఎక్కడో ఉన్న హైదరాబాద్ నుంచి వెళ్ళి, వరంగల్ నుంచి వెళ్ళి, ఎక్కడెక్కడో ఉన్న కంపెనీస్ని అన్నిటినీ ఒక త్రాటి మీదకి తీసుకొచ్చి వాటిని ఒక సెట్ చేసి ఒక షెడ్యూల్ వేసి ఇక్కడ తీసుకొచ్చి పెట్టడం అది ఎంత కష్టమో ఈ రోజు ఇది డిస్ప్లే ఒకటే కనిపిస్తుంది, కానీ దీని వెనక ఒక నెల రోజుల నుంచి పడ్డ కష్టం ఏదైతుందో అది మామూలు కష్టం కాదు. మమ్మల్ని ప్రతి విషయంలో మా వెనకుండి నేనున్నాను అని చెప్పేసి మమ్మల్ని ప్రోత్సహించిన మాజీ మంత్రివర్యులకి హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తున్నాను ఈ సందర్భంగా. ఎందుకంటే మరీ ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉండి ఇలాంటి ప్రోగ్రామ్ చేయడానికి ఎన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయో కూడా మీకు తెలుసు అందరికీ, మీడియా మిత్రులకైనా కూడా వాళ్ళకి ఎన్ని కండిషన్స్ ఉంటాయి, ఎన్ని ఇబ్బందులు ఉంటాయి, ఎన్ని పర్మిషన్లు తీసుకోవాలి అనేది. ఎందుకంటే మన హెచ్ఆర్ టీం అందరూ మార్నింగ్ 6 o'clock Hyderabad నుంచి స్టార్ట్ అయ్యారు. అంటే వాళ్ళు 3 o'clock లేచి రెడీ అయ్యారు. అంత ఈజీ కాదు వాళ్ళకి. అందులో మళ్ళీ వాళ్ళ మండే పీక్ వర్కింగ్ డే. ఈరోజు కూడా సార్ చెప్పినందుకు, మేము అందరం చెప్పినందుకు, రిక్వెస్ట్ చేసినందుకు, వచ్చి ఇక్కడ ఇంతగానో చేసినందుకు really heartfully I'm very thank you.